గజ్వేల్లో విలేకరుల సమావేశం నిర్వహించిన వంటేరు ప్రతాప్ రెడ్డి మీడియా ముఖంగా తూంకుంట నర్సారెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చారు.
గజ్వేల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి వంటేరుపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు మాజీ ఎఫ్టీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి. మీడియా సమావేశం నిర్వహించి నర్సారెడ్డికి గట్టి కౌంటర్ ఇచ్చారు. బిడ్డ నర్సారెడ్డి, నోరు అదుపులో పెట్టుకో అంటూ హెచ్చరించారు. నువ్వు కాంగ్రెస్ పార్టీ ద్రోహివి, నీకు నా గురించి మాట్లాడతావా? నా పేరు తీసే అర్హత కూడా నీకు లేదు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కనిపించకుండా పోయిన నీవు ఈ రోజు ప్రగల్భాలు పలకడం అవివేకమన్నారు. కనీసం డిపాజిట్ కూడా రాని నువ్వు, నా ముందు నిలబడే అర్హత కూడా లేని నీవు ఈ రోజు నా గురించి మాట్లాడతావా అంటూ హెచ్చరించారు. నీతిగా నిజాయితీగా బ్రతికే నా ముందు కబ్జాలు, అవినీతికి పాల్పడిన నీవు మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని వాపోయారు. నీ అవినీతి చిట్టా అంతా నా దగ్గర ఉంది, ఖబర్దార్ నర్సారెడ్డి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ద్రోహులు పదవులు కట్టబెట్టి ముడుపులు తీసుకున్న నీవు నా గురించి మాట్లాడడం సరికాదన్నారు. నీ నోరు అదుపులో పెట్టుకో అంటూ హెచ్చరించారు వంటేరు ప్రతాప్ రెడ్డి.
రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ద్రోహి ఎలక్షన్ రెడ్డి ప్రజారాజ్యం పార్టీ ద్వారా పోటీ చేయడం వల్ల ఎలక్షన్ రెడ్డి ఎలక్షన్ రెడ్డి గారికి రెండు కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం వల్ల రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలైంది. రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల కంటే ముందే సెల్లాప్ చేసి అమ్ముడు పోయినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. అది గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు తెలుసు. అది కాంగ్రెస్ పార్టీ ద్రోహి ఎవరైనా ఉన్నారు అంటే నర్సారెడ్డి. రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉండి రెండు వేల పద్దెనిమిదిలో మళ్లీ అమ్ముడు పోయినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ద్రోహం చేసినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు నాలుగున్నర సంవత్సరాలు అడ్రస్ లేకుండా దెంకపోయినటువంటి వ్యక్తి, ఇలా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసినటువంటి వ్యక్తి నర్సారెడ్డి. ఇలా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా ఉండి ఇలా అధికారంలోకి వచ్చినాక డిపాజిట్ రాని వ్యక్తి నా కోసం మాట్లాడతాడా?
డిపాజిట్ రాని వ్యక్తి నా కోసం మాట్లాడతాడా? నా పేరు చెప్తేనే వెన్నులో వణుకు పుట్టి ఈ రోజు వరకు కూడా సరిగ్గా నిలబడలేకపోతుండు. ఆయన సరిగ్గా నిలబడే కెపాసిటీ కూడా లేదు. వెన్నులో వణుకు పుట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతాప్ రెడ్డి అంటేనే వెన్నులో వణుకు. ఆ వణుకు వల్లనే ఇలా కనీసం రోడ్ల మీద కూడా నిలబడే శక్తి ఆయనకు లేదు. కనీసం మాట్లాడేప్పుడు ఇంకిత జ్ఞానం ఉండాలి. నువ్వు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు నల్లాలపై కబ్జా పెట్టలేదా? నల్లాలపై కబ్జా పెట్టలేదా? గజ్వేల్ నడిబొట్టులో ఉన్నటువంటి పద్మశాలిల బట్టల మిల్లును కబ్జా పెట్టలేదా? సింగనగూడెం కాడ కాఫీ ఫ్యాక్టరీ ఎనిమిది ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ను నోటిఫై చేసి అమ్ముకోలేదా? పెద్దమరి మీద కబ్జా పెట్టలేదా? రాణిపేట పక్కన సీలింగ్ ల్యాండ్ కబ్జా చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? ఇవి వాస్తవాలు కాదా? నీకోసం మాట్లాడే మాట్లాడితే మా నోరు ఖరాబ్ అవుతుంది. నీ చరిత్ర గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు. డిపాజిట్ రాకున్నా కూడా ఇవాళ పెత్తనం చెలాయిస్తున్నావు. ఇలా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పక్షాన నిలబడ్డటువంటి వ్యక్తులు వాళ్ళకు మార్కెట్ యాడి, వాళ్ళకు టెంపుల్, వాళ్లకు గజ్వేల్ మార్కెట్ యాడి. నీతో మా నాయని యాదగిరి మా నాయని యాదగిరి నీతోని పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తున్నాడు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆయనకు మార్కెట్ యాడి. నువ్వు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ టీఆర్ఎస్లో కలిసినప్పుడు కాంగ్రెస్ పార్టీ నిలబడ్డటువంటి వెంకటరామరెడ్డికి వెంకటరామరెడ్డికి అదేవిధంగా వర్గల్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆయనకు టెంపుల్ చైర్మన్, ఇవాళ కం టెంపుల్ చైర్మన్లను మార్కెట్ కమిటీ చైర్మన్లను ఇవాళ దారాదత్తం చేయడానికి అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నావు. ఇలా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ద్రోహులు ఉన్నారో వాళ్ళకు పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నువ్వు వదిలిపెట్టిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్నారో వాళ్లకు నువ్వు పదవులు ఇవ్వాలి. అట్లా కాకుండా ఇలా మార్కెట్లో పెట్టి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. బిడ్డ నర్సారెడ్డి, నా కోసం మాట్లాడినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నేను నీతి నిజాయితీగా నేను రెండు వేల తొమ్మిదిలో ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ మీద ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపక్షంలో పోటీ చేసిన, రెండు వేల ఇరవై మూడులో దగ్గరుండి కేసీఆర్ గెలుపు కోసం పనిచేసిన. నేను ఎక్కడ ఉన్నా నీతిగా నిజాయితీగా ధర్మంగా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ కట్టుబడి పనిచేసిన. నేను పార్టీని మారినా అంటే ప్రజల పదవుల కోసం కాదు, ప్రజల కోసమే మాట్లాడినా, ప్రజల కోసమే పార్టీలు మారినా తప్ప నా స్వార్థం కోసం కాదు. నా వ్యాపారాలు లేవు, నేను ఎక్కడ కూడా దొంగతనం చేయలే. నేను అధికారంలో రెండు వేల ఎనభై ఎనభై మూడు ఎనభై నాలుగులో ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా బోరింగ్ లేవు. నేను ఎనభై నాలుగులో రిగ్గింగ్ బిజినెస్ వెళ్ళిన అంటే రెండు వేల వరకు ఈ గజ్వేల్ నియోజకవర్గం కాదు, అక్కడ నిజామాబాద్ వరకు, ఇక్కడ కరీంనగర్ వరకు, అటు భూపాలపల్లి భూపాలపల్లి వరకు, అటు భువనగిరి వరకు రిగ్గుల వ్యాపారం చేసి బోర్లు వేసి ఆ రోజుల్లో నేను సంపాదించుకున్నటువంటి సొమ్ముతో కొనుక్కున్నటువంటి భూములు నేను ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్ చేయలేను. ఇలా ప్రజల కోసం పార్టీలో పనిచేసినప్పుడు నాకున్న ఆస్తులు నమ్ముకొని ఇలా ప్రజల కోసం పనిచేసిన కానీ నీ లెక్క దగులు బాజీ లెక్క నువ్వు ఇలా నీ చిట్టా కూడా చెప్తా. నీ వంద రోజులలో ఏ ఫ్యాక్టరీ దగ్గర ఎన్నెన్ని డబ్బులు వసూలు చేస్తున్నావు, ఏ లేఅవుట్ దగ్గర ఎన్నెన్ని డబ్బులు చేసినావు, కొత్త చిట్టా తీసిపెట్టినా సరైన సమయంలో తప్పకుండా బయట పెట్టి ప్రజల ముంగట పెడతా అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా. కేసీఆర్ గారు ఎవరి అభ్యర్థిని ప్రకటించినా కూడా వాళ్ళ కోసం పనిచేస్తాం. ఎలాంటి ఆలోచన లేదు, ఎక్కడ కూడా పార్టీ మారే విధానం లేదు. డెఫినెట్గా కేసీఆర్ పక్షాన ఉండి బీఆర్ఎస్ గెలుపు కోసం కృషి చేస్తాం.
అది పుకార్లు ఎందుకు వచ్చినాయి నర్స?
పేరు చెప్తేనే వెనులో వణుకు. నేను కనుక కాంగ్రెస్ అన్నాను అనుకో, పది మంది కూడా ఆయన దగ్గర ఉండరు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా నాకు ఫోన్లు చేస్తున్నారు, నా ఇంటికి వస్తున్నారు, రమ్మని అడుగుతున్నారు. కానీ నేను ఒక సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తిని, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిని, ఆ క్రమశిక్షణకు కట్టుబడి పనిచేసే వ్యక్తిని.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.